హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ పొద్దున్నే వచ్చేసానమాట వీడియోతోటి. ఏంటి నీలిమ అనుకుంటున్నారా? ఉప్మా చేస్తున్నానండి, రవ్వ ఉప్మా చేస్తున్నాను అనమాట. మామూలు సన్న రవ్వ కాకుండా గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఎర్ర రవ్వ, దాంతో అయితే చేస్తున్నానండి. ఈ తీసుకొచ్చుకోవడమేమో తీసుకొచ్చుకుంటాం కానీ అది చేయడానికే ఇంకా తినరు అని చెప్పి ఇంకా అలాగే అవాయిడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా అదే ఉండిపోతుంది కదా అని చెప్పి వారానికి ఒకసారైనా చేద్దామని చెప్పి ఇంకా ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే స్నానం చేసేసి ఇంకా చక్కగా వంట దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే రవ్వ అయితే వేపించి పక్కన పెట్టుకుంటానండి. ఈ ఎండలేమో కానీ పొద్దు పొద్దున్నే అన్నీ చేసేసుకొని ఇంకా ఫ్యాన్ కింద కూర్చోవాలా అనిపిస్తుంది అనమాట. ఇంకెంత చేసినా కూడా కిచెన్లోకి రాకుండా జరగదు కదండి మనకంటూ. ఇంకా చక్కగా ఇలాగ రవ్వ అయితే వేపించేసాను. ఇంకా మా వాడిని లేపితే ఇంకా బ్రష్ చేసి టీవీ ముందు కూర్చో ఉన్నాడు అనమాట. ఇంకా స్నానం చేయరా అంటే కాసేపు కాసేపు మమ్మీ అని అంటున్నాడు. ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేసి పెడదాంలే పొద్దున్నే అని చెప్పి ఇంక చేస్తున్నానండి. ఇంక నేనైతే పచ్చిమిర్చి వాడకుండా ఎండుమిర్చి వాడుకుంటానండి ఎక్కువగాను. ఇంకా నేనైతే ఆవాలు, జీలకర్ర, పల్లీలు అన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఉప్మా చాలా బాగుంటుందండి. కాకపోతే ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఆ రవ్వ ఉడకడానికే టైం పడుతుంది, మిగతా అంతా బాగుంటుంది. కానీ రవ్వ వేపించి పెట్టుకున్నామంటే త్వరగా అవుతుందండి. వేపించకుండా పచ్చిగా అలాగే చేసేసామంటే ఇంకా ఏదురు వాసనతోటే కొంచెం తినాలనిపించదు. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు తెలిసేది కాదు, దీన్ని తెచ్చిన తర్వాత ఎలా చేయాలి ఏంటి ఇదేంటి బియ్యం నూకున్నట్టుంది అనుకునేదాన్ని. ఇంకా తర్వాత కొంచెం యూట్యూబ్లో చూసి తర్వాత చేయడం స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి మంచిగా ఉంటుందన్నమాట. దీంట్లో మసాలాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. బిర్యానీలో వేసుకునే షాజీరా అవి కూడా వేసుకుంటే. నేనైతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మామూలుగా చేస్తున్నాను అనమాట. ఇంకా రవ్వను కూడా ఫ్రై చేసేసాను కదండి, అది చల్లారే లోపల ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ, టమోటా, ఇలాగా కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం టమోటాలు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి దీనిలోకి. మామూలు ఉప్మా అయితే దాంట్లోకైతే పర్లేదు, కానీ ఇదైతే కొంచెం రైస్ లాగే ఉంటుంది తినడానికి. అందుకని కొంచెం ఇవన్నీ ఉన్నాయంటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని కాసేపు మగ్గించానంటే త్వరగా ఉల్లిపాయ టమాటా అనేది మగ్గిపోతుందండి. ఇంకా నేనైతే చట్నీ అలాంటిది ఏమీ చేయనండి, ఇంకా సింపుల్గా ఉంటుంది. దీంట్లోనే ప ఎండుమిర్చి వేసేసాను కదండి, ఆ ఘాటు అయితే సరిపోతుందన్నమాట. చక్కెరతో తినడం అలవాటు అండి ఈ ఉప్మా అయితే మటుకు. ఇంకా నేనైతే అలాగే తినేస్తారని చెప్పి ఇంక చట్నీ అయితే ఏమీ చేయట్లేదు. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎన్ని పోసుకుంటున్నాను, దానికి కొలత అనేది అస్సలు పెట్టుకోనండి నేనైతే మటుకు. ఎక్కువ వాటరే పోసేసుకుంటానన్నమాట. అది ఎంత మంచిగా ఉడికితే అంత బాగుంటుందని చెప్పి. రవ్వ కొంచెమే తీసుకుంటాం కదా, కాకపోతే ఉప్మా అనేది ఎక్కువగా వస్తుంది. నేనైతే పుదీనా అయితే వేసుకున్నానండి, ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందన్నమాట ఉప్మాలో. ఇంకా నేను ఇది వాటర్ మరిగిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి రవ్వ అయితే మటుకు, ఇంకా అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం రవ్వే చూడడానికి చూడండి ఇంకెంత ఉప్మా అయితే వస్తుందోను. ఇంకా ఇది బాగా ఉడికిన తర్వాత ఇంకా ఎక్కువైపోతుందండి.
ఇంక నేనైతే ఇది వేసేసి కలిపేసి మూత పెట్టేస్తాను. ఇంకా మూత పెట్టకపోతే ఆ చిటికలన్నీ గ్యాస్ అంతా పడుతూ ఉంటాయన్నమాట. ఇలా మూత పెట్టేసుకున్నామంటే చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉంటాను. ఇంక ఇది మధ్యలో ఇంకా సాల్ట్ కూడా సరిపోయిందా లేదని చూసేసుకుంటే సరిపోతుంది. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు కదండి. సింపుల్గానే ఉంటుంది ఉప్మా అనేది, అందరికీ తెలిసిందే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, అందుకోసమేనమాట నేను ఈ విధంగా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంక నేను ఖచ్చితంగా కొత్తిమీర అనేది వేస్తానండి. అప్పుడే అదేందో మంచిగా అనిపిస్తుంది నాకు. ఏ చేసినా కూడా బాగుండాలనేది, చూడ్డానికి బాగుండాలి అని అనుకుంటాను కదండి నేనైతే మటుకు. ఇంకైతే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే కొంచెం ఆపేసినా సరిపోతుందండి. అదంతా ఆ చెమ్మంతా పీల్ చేసుకుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తానమాట. ఇంకా సరిపోతుంది, తినబోయే టయానికి చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా వచ్చింది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా అయితే చేసేసాను. ఇంకా మా వాడికైతే తినిపించేయాలండి. ఏంటి నీలిమ నువ్వు తినిపిస్తావా అంటారేమో, ఇంకా తినా తినిపించాలండి. ఇలాంటి ఉప్మాలు ఇలాంటివి చేసినప్పుడు అసలు నచ్చదనమాట వాడికి. అలాగే తినడం మానేస్తే ఇంకా అలవాటు పోయిద్దని చెప్పి నేనే ఇంకా పెట్టేసి తినిపించేస్తానమాట. ఇంకా చక్కగా తినేసి తినిపిస్తే ఏదైనా తినేస్తాడండి. తిని మామూలుగా తిను, గిన్నెలో పెట్టేసి తిను నువ్వు అంటే మటుకు ఇంకా దాన్ని అయితే గిల్లి గిల్లి పక్కన పెట్టేస్తాడనమాట. అందుకే నేనే తినిపించేద్దామని చెప్పి ఇంక పెట్టుకొని వెళ్ళిపోతున్నానండి. తర్వాత చేస్తాడులే స్నానం అన్నట్టు. ఇంక మళ్ళీ కూడా ఇంకాసేపు ఆడే వచ్చేస్తాడండి. అప్పుడు మళ్ళీ చెమట పోస్తుంది, మళ్ళీ స్నానానికి వెళ్ళి మళ్ళీ ఇంకో జత బట్టలు అయితే మారుస్తూ ఉంటాడు. ఈ ఎండాకాలం మొత్తం అలాగే సరిపోయిద్దండి, స్నానాలు ఎక్కువ బట్టలు ఎక్కువైపోతాయి. సర్లే నువ్వు తిని కాసేపు ఆడుకున్న తర్వాత స్నానం చేద్దులని అయితే నేనే చెప్పానండి. ఇంకనైతే మటుకు ఇంక నేనైతే టేస్ట్ చూసేసి ఇంక వాడికైతే తినిపించేస్తున్నాను. ఇంకా అటు ఇటు ఆడడము పనులు వీటితో సరిపోయిందండి వీడికైతే మటుకు. అందుకే ఉయ్యాలు తీసి పక్కనైతే పెట్టేశాడు. ప్రతిసారి బాలాటో ఏదో ఒక ఆట ఆడుతూ ఉన్నాడనమాట. అటు ఇటు తిరగడానికి ఇంకా ఉయ్యాల అడ్డొచ్చేస్తుందని చెప్పి దాన్ని తీసి పక్కనైతే పెట్టేసి ఇంక చైర్ వేసుకొని ఫ్యాన్ వేసుకొని ఇలా కూర్చుంటాడనమాట. ఇంకా ఆటలే కదండి, ఇంకేముంది హాలిడేస్లో. ఇంకా ఈ టీవీ టీవీ ఆపేస్తానండి, వన్ అవర్ కన్నా ఎక్కువ పెట్టనీనమాట. ఇంకా టీవీ ఆపేయంగానే ఇంకా ఫోన్ దగ్గరికి రావాలని చూస్తాడు. ఫోన్ అయితే అసలు ఇవ్వనండి. ఇంక నేను వాడు ఇవ్వలేదని చెప్పి ఇంక ఇలాగ ఇంట్లోనే ఆడుకుంటా ఉంటాడనమాట. ఇంక చూడండి తినిపిస్తున్నా కూడా అదేంటి అదేంటి అని అడుగుతూనే ఉన్నాడనమాట. వాడికైతే తినిపించేసి వచ్చాక ఇంకా కూరగాయలు అయితే సర్దేసుకుంటున్నాను. కూరగాయల రేట్లు అయితే మామూలుగా లేవండి, మనం కొనేదానికన్నా డబల్ అయిపోయాయన్నమాట. ఎందుకంటే ఈ ఎండలకి మామూలుగానే పెరుగుతాయండి. ఎండలకి కూరగాయలు ఎక్కడి నుంచి వస్తాయి, మొత్తం కూడా వడబడిపోతూ ఉన్నాయి కదా. ఇంకా వాళ్ళు తెచ్చుకునేదే కొద్ది గొప్పలో తీసుకొచ్చుకుంటారనమాట. ఇంకా అవే కొంచెం ఎక్కువ రేటు అమ్ముతూ ఉంటారనమాట. రైతు మార్కెట్లో తీసుకొచ్చుకున్నా సరేనండి, ఆ రేట్లు అనేటివి ఎక్కడా కూడా ఒకే విధంగా ఉంటాయన్నమాట.
ఇంకా నేను అవన్నీ కూడా తీసి సర్దేస్తున్నాను. టమోటాలు అయితే ఎండాకాలం కాదు వానాకాలం కాదండి, అసలు ఎప్పుడూ కూడా చక్కగా ఉంటాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటాయి టమోటాలు అయితే మటుకు. ఇంకా నేను ఒక సొరకాయ అయితే ఖచ్చితంగా ఎప్పుడు కూడా, అది ఎండాకాలం కాదు వానాకాలం కాదు, సొరకాయ అయితే ఖచ్చితంగా ఉంటుందండి మా ఇంట్లో మటుకు. అదేంటో అది తింటే మంచిదని అనిపిస్తుంది నాకు. ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. మునక్కాయలు ఏదో ఒక కట్ట పట్టుకొచ్చారు ఇవాళైతే మటుకు. సీజన్ కదండి మునక్కాయలకు మామిడికాయలకి. నేను ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఇవన్నీ కలిపి నాలుగు వందలైందంటే కూరగాయలన్నీ కూడాను, సంచి నిండగా కూడా రాలేదు. ఇంకా మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ కూడా కూరగాయలు అనేటివి తీసుకొచ్చుకోవాలి కదండి. తిరిగి చూసేసరికి అయిపోతూ ఉంటాయి, ఇంకా అలా ఉంటుంది కదండి. ఇంక నేనైతే అన్నీ ఏరి పక్కనైతే సర్దేసుకుంటున్నాను. ఇంక నిమ్మకాయలు ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను అనమాట, ఏం తెచ్చారు ఏంటనేది. ఇంక నేను రైస్ కోసం అయితే బియ్యం అయితే కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. అవి నానతాయంటే వెంటనే అన్నం అయితే అయిపోతుందండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లాను. అందుకే ముందు కడిగి నానబెట్టేస్తాను, మెరుకులు అవన్నీ ఉంటే ఏరేసి. ఇంక నేనైతే ఇంకా ఇంక వంట చేయడానికి కూరగాయలన్నీ సర్దేసి ఇంకా పప్పు అయితే చేస్తానండి. శనివారం ఖచ్చితంగా పప్పు ఉండాలన్నమాట. ఇంకా పెసరపప్పు చారు చేద్దాం అన్నట్టు ఇంకా పెసరపప్పు వేసేసి నానబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అవి ఇవన్నీ తీసేసిన తర్వాత అవైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటానండి. సింపుల్గా అయిపోతుంది. కాకపోతే రోజు మొత్తం పని వస్తూనే ఉంటుందండి చేస్తూ ఉంటేను. ఒక పక్క చెమటలు గారిపోతూ ఉంటాయి, ఒక పక్క తుడుచుకొని చేసుకుంటూ ఉండాలి. నిమ్మకాయలు అయితే జాగ్రత్తగా వాడుకోవాలండి. కాయ ఐదు రూపాయలు పెట్టి తీసుకొచ్చారంట. ఇంకా నేనైతే అవన్నీ కూడా ఇలాగా ప్లాస్టిక్ డబ్బాలు స్టోర్ చేసి పెడతానండి. అన్నీ కూడా పాడు కాకుండా ఉంటాయన్నమాట. ఇలాగా ఏదో ఒక పేపర్ అండి, ఏదైనా పర్లేదు, ఒక పేపర్ ప్లాస్టిక్ డబ్బాలో అడుగును వేసేసి మన నిమ్మకాయలు ఉంటాయి కదా అవన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ ఒక పేపర్ని పైన కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే డీలో పెట్టుకోవాలండి. డీలో పెట్టినప్పుడే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. అవి గడ్డగట్టిపోయినా పర్లేదండి, బాటిల్ అంతా గడ్డగట్టిపోతుంది, లోపలైతే అలాగే ఉంటాయన్నమాట. ఇంకా మనకు కావాల్సినప్పుడు తీసి వాటర్లో కానీ వేసామంటే మళ్ళీ ఎప్పట్లాగే మనం ఇప్పుడు ఇలా పెడుతున్నాం కదా, ఇప్పుడు ఎలా పెట్టామో అలాగ వచ్చేస్తాయి అన్నమాట. మంచిగా వాడుకోవచ్చు. ఈ ఎండాకాలం నిమ్మకాయ ఒక్కటన్నా ఇంట్లో ఉండాలి కదండి, అప్పుడే మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఏ టైం అయినా నీరసంగా అనిపించినా తాగాలనిపించినా వెంటనే నిమ్మకాయ నీళ్ళు చేసేసుకొని తాగేసేయచ్చు అని చెప్పి నేను అనుకుంటానమాట. ఎలా అయితే స్టోర్ చేసి పెడతానండి, ఇంకా మంచిగా ఉంటాయన్నమాట అన్ని నిమ్మకాయలు కూడాను. ఇంకా నేను వంట దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. చెప్పాను కదా రైస్ అయితే చేసేసాను, పప్పు అనేది ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా పప్పు ఉండిందంటే ఇంకా ఖచ్చితంగా వడియాలు అయితే ఉండాలండి. ఇంకా వడియాలు అయితే వేపించేస్తున్నాను అనమాట. అదే బాండీలో మళ్ళీ తిరగమాత కూడా పెట్టేసుకోవచ్చులే, మళ్ళీ ఇంకొక గిన్నె ఎందుకు, అది ఎక్స్ట్రా గిన్నె పడిద్దని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. చూడండి అసలు నేను తడిచిపోయాను అనమాట చెమటకి. అప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అనమాట అండి. అప్పటికే అలాగుందనమాట. ఇంకా ఇంకా మధ్యాహ్నం ఒకటి రెండు ఆ టైంలో ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి.
ఇంకా వడియాలైతే వేపిచ్చేసానంటే ఇంకొక పని అయిపోయినట్టేనండి. ఇంక తిరగమాతకి ఇంకా ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకొని ఉన్నానమాట. ఇంక వెంటనే అయిపోతుంది. ఈ వడియాలు కొంచెం బాగుంటాయన్నమాట. ఇంకా అప్పడాలు అలాంటివి కాకుండా ఎప్పుడు ఈ వడియాలే కావాలంటాడు మావాడైతే మటుకు. దీంట్లో రకరకాలు ఉంటాయండి, బ్యాట్లని ఇంకా అలాంటివి ఇలాంటివి ఉంటాయన్నమాట, షేప్స్ అనేటివి. ఇంకా అవైతే తీసుకొచ్చుకుంటా ఉంటాడు ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడాను. ఇంకా నేనైతే ఇవన్నీ వేపించి పట్టేస్తున్నాను. చూడండి చేతికి కూడా చెమట అనేది ఎలా వచ్చేసిందో. ఇంకా నాకైతే వేడి వేడిగా ఉందన్నమాట. ఇంకా ఇంకా తిరుగుమాత వేసేసి ఇంక వెళ్ళిపోయి ఫ్యాన్ కింద కూర్చుంటే చల్లగా ఉంటుంది కాసేపు ఆ చెమటకి. ఇంకా నేనైతే ఇంకా తిరుగుమాత అయితే వేసేస్తున్నానండి. పప్పు కూడా మెదిపేసాను అనమాట. పెసరపప్పు ఎంతసేపు అండి, త్వరగా ఉడికిపోతుంది కదా. ఇంకా నానైతే మెదిపేసి వేసేయడమే. కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి కొంచెం చారులాగా ఉన్నిందంటే బాగుంటుంది. పెసరపప్పు మరీ గట్టిగా పప్పు గట్టి పప్పు చేసుకున్నా కూడా అంత టేస్ట్ అని అనిపించదు నాకు ఎందుకు. ఇంక ఈ పప్పు చేసినప్పుడు వేడిగా ఉన్నప్పుడే అన్నం తినేసేయాలండి, లేకపోతే అస్సలకి నా వల్ల అయితే కాదనమాట ఆ పప్పు తినడము. ఇంకా మా వాడికేమో ఇష్టమే కానీ నాకైతే అసలు తినబుద్ధి కాదండి. ఒక్కొక్క రోజు పప్పు చేసిన రోజు అన్నం కూడా తినడం మానేస్తానమాట. అలా ఉంటుంది. ఎందుకంటే చేసి చేసి ఇసుగు పుట్టేస్తుందండి, ఆ పప్పు ఏం తినాలి అని అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇంకా తిరగమాత వేసేసాను కదా, ఒకసారి కలిపేసి ఉడికిచ్చి మూత పెట్టేస్తాను. కొంచెమే చేశానండి, ఈరోజు శనివారం కదా, ఇంక సాయంత్రం భోజనం ఉండదన్నమాట. ఏదో ఒక టిఫిన్ అనేది చేసేస్తాను, దానికోసమే కొంచెమే చేశానన్నమాట. ఇంక నేను వేడి వేడిగా ఉంది కదా, ఇంక నేను పెట్టేసుకొని తినేస్తున్నానండి. ముందేనైతే మటుకు ఆకలి అయితే వేస్తుంది. ఉప్మా కొంచెమే తిన్నానమాట, బాగుందని చెప్పి తినేశారు మా ఇంట్లో. ఇంకా నేనైతే అన్నం అయితే పెట్టేసుకొని పప్పుచారు అయితే చాలా బాగుందండి ఇవాళైతే మటుకు. అంటే రోజు బాగోదని నీలిమ అంటారేమో, అలా ఏం కాదండి, వేడిగా ఉంది కదా బాగుంది అని చెప్తున్నాను అనమాట. ఇంక వేసేసుకొని ఇంకా చక్కగా తినేస్తే నా పని అయిపోయినట్టేనండి. ఇంకా వాళ్ళు అడిగినప్పుడు ఇంకా వాళ్ళకైతే అన్నం పెట్టిచ్చేస్తాను. ఇంక ఇలాగైతే వంటలు అయితే అయిపోయాయండి. కూరగాయలు కూడా సర్దేసుకున్నాను కదా, ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినట్టేను. ఇంకా ఫ్యాన్ కింద కూర్చొని హాయిగా తినేస్తే ఇంకొక పని అయిపోతుందండి నాకైతే మటుకు. ఈ ఎండలకి ఎటు పోయేదానికి లేదు. ఇంకా డోర్లు వేసుకొని చక్కగా ఇంక పడుకోవడమేనండి మధ్యాహ్నం అయితే మటుకు. మధ్యాహ్నం పడుకోకుండా అస్సలు మనుషులం కాలేమండి. ఇంకా సాయంత్రం ఇంక ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి లేచి ఇంక మా వాడిని అయితే కిందికి తీసుకెళ్తానమాట. ఇంకా సైకిల్ ఏదో ఒక గేమ్స్ ఏదో ఒకటి పిల్లలతో కలిసి ఆడుకుంటాడు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే వాళ్ళకి బోరు కొట్టేస్తుంది కదండి.